రాము అనే బాలుడుండేవాడు. చదువులో అంత బాగోలేకపోయినా అతని మనసు కొత్తగా నేర్చుకోవడానికి ఆసక్తిగా ఉండేది. ఒకరోజు గురువుగారు ప్రతి విద్యార్థికి ఒక గింజ ఇచ్చి, దీనిని నాటండి, జాగ్రత్తగా చూసుకోండి. ఒక నెల తరువాత ఎవరి మొక్క బాగా పెరిగితే వారికి బహుమతి ఉంటుంది అన్నారు. అందరూ ఇంటికి వెళ్ళి గింజలను నాటి నీరుపోసి జాగ్రత్తగా చూసుకున్నారు. కాని రాము ఎంత చూసుకున్నా తన గింజ మొలకెత్తలేదు. అతను నిరాశపడ్డాడు. తల్లిదండ్రులు, నువ్వు మోసం చేయకుండా నిజాయితీగా నాటావు కాబట్టి ఏదేమైనా ఈ మొలకరాని గింజనే గురువుగారికి చూపు అని ప్రోత్సహించారు. ఒక నెల తర్వాత అందరూ పచ్చగా పెరిగిన మొక్కలతో వచ్చారు. రాము మాత్రం ఖాళీ కుండి తీసుకుని వేదికపై నిలబడ్డాడు. అందరూ నవ్వుకున్నారు. కాని గురువుగారు చిరునవ్వుతో రామును ముందుకు పిలిచి, ఈ పోటీ నిజాయితీని పరీక్షించడానికే. నేను ఇచ్చిన గింజలను ముందే ఉడికించాను. అవి ఎప్పటికీ మొలకెత్తవు. రాము తప్ప అందరూ ఇతర గింజలు నాటారు. నిజాయితీగల మనసే నిజమైన విజేత అన్నారు. ఆ రోజునుంచి రాము గ్రామంలో అందరికీ నిజాయితీ, ధైర్యం, పట్టుదల ఎంత ముఖ్యమో గుర్తుచేసే ఉదాహరణగా మారాడు.